ఆయనదే షాప్ అది. తప్పకుండా రాము గారు, మీరు తప్పండి అక్కడ. వేసుకో సార్, ఇచ్చేటప్పుడు వేసుకో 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 ఇస్తున్నారు. ఏయ్ కాలు పెట్టు. పొద్దున్న kolikapudi గారి నాయకత్వం.
ముప్పై ముప్పై సంవత్సరాల్లో నేను
ఈ- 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 ఈ అబ్బాయి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతే నేను చెప్పులు వేసుకుంటాను అని రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ ఓడిపోయి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి పదవి నుంచి దిగిపోయిన తర్వాత ఆ రోజు నుంచి ఈ రోజు వరకు చెప్పులు లేకుండానే ఎండైనా వానైనా అలానే తిరిగాడు.
సార్
ఈరోజు మళ్ళీ బాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత చెప్పులు వేసుకున్నాడు.
ముప్పై సంవత్సరం మా ఆయన నాయసం ఇంత మట్టికి తిరువూరులో టీడీపీ కాబట్టి నాకు తెలియదు. ముప్పై సంవత్సరాలు ఈ సార్ వచ్చారు, టీడీపీ గెలిపించారు. ఒక్కసారి సార్ పాదపట్టుకుంటాను.
వద్దు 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 వద్దు.
వద్దు నా పిల్ల.
పేరమ్మా?
అంటే మా మా మిస్సెస్
నిన్న మెసేజ్ పెట్టాను నేను, చూసావు కదా?
ఇదే చేసిన
బాయ్ బాయ్.
ఒక్కసారి మీ పాద నాకు అంటారు, నాకు అంటారు. మీకే మీకే సార్ మజ్జిగాయ.
ఏం కాయలు?
కూరగాయలు.
ఏం ఏం కాయలు అవి? నారాయణ స్వరూప్ గారు, మీరు ఎట్లా వేస్తే మేము ఎలా నుంచోవాలి? పెద్దలు రండి, మీరు రండి. కాబోయే.